హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. ఈరోజు నేను మంచి హెల్తీ ఫుడ్తో మీ ముందుకు వచ్చానండి. అదేంటంటే నవారా రైస్ అండి. దీనివల్ల మనకి చాలా హెల్తీ యూజెస్ అయితే ఉన్నాయండి. సో అవి ఏంటంటే, ఈ నవారా రైస్ తినడం వలన పక్షవాతం, నరాల బలహీనత, థైరాయిడ్, స్థూలకాయం, గుండెకి సంబంధించిన వ్యాధులు వీటినన్నింటినీ కూడా నియంత్రిస్తుందండి. ఇంకా కొన్ని రకాల వ్యాధులను కూడా నియంత్రించే గుణం ఈ నవారా రైస్లో ఉంది. నేనైతే వీటిని వాష్ చేసి, డ్రై చేసి, రోస్ట్ చేసుకుని ఒక జావ రూపంలో తీసుకుంటానండి. ఎందుకంటే ఏవైనా కొత్తగా ధాన్యాలు మనం తినేటప్పుడు వాటిని ఫస్ట్ జావ రూపంలో తీసుకోవాలండి. నేనైతే వీటిని ఇందులో ఏమైనా రాళ్ళు అలాంటివి ఏమైనా ఉన్నాయేమో చూసి చెక్ చేసి తర్వాత క్లీన్ చేసుకున్న తర్వాత వాష్ చేస్తానండి. ఇలా టూ త్రీ టైమ్స్ క్లీన్ చేసుకోవాలండి. ఇలా ఒక ప్లేట్లో దేవాలండి. ఈ దేవడం వల్ల ఏంటంటే ఇసుక అది ఉంటే అడుక్కొచ్చేస్తుందండి. సన్లైట్లో పెడతానండి. ఇలాగా పైన ఏమీ తినకుండా కవర్ చేసుకోవాలండి. ఏదైనా బాగా డ్రై అయిపోయాయి.
అబ్బాయికి చేసేసి వాళ్ళ వదిన మరి నీరసంగా ఉన్నదండి నాకు.
ఉన్నారు కనిపించి ఈ మధ్య రాలేదు.
నాలుగు గంటలకే మూడు ఇవాళ ఆదివారం ఇంకేమీ అలా చేయలేదు.
ఈ నవారా రైస్ నేను ఇప్పుడు వేయించుకుంటానండి సిమ్లో. ఇలా కొంచెం వేయించుకోవాలండి. వేయించిన తర్వాత దీన్ని మిక్సీ పట్టాలి. ఓకేనండి, చక్కగా వేగాయి. ఇప్పుడు నేను ఈ నవారా రైస్ని మిక్సీ పెడతాను.
చూసారు కదా, ఇలా మిక్సీ పెట్టిన దాన్ని ఇలా మిక్సీ పెట్టిన తర్వాత ఒక కంటైనర్లో ఒక బాక్స్లో ఇలా వేసుకుంటున్నాను. ఒక స్పూను నవారా రైస్ పౌడర్లో ఇలా వేసు వేసండి. దీన్ని ఒక గ్లాస్ వాటర్ వేసి నేను కలుపుతానండి. సో ఇలా ఒక గ్లాస్ వాటర్ వేసాను. ఇప్పుడు ఇది స్టవ్ మీద పెట్టి మరిగిస్తానండి. చూసారు కదా, ఒక ట్వంటీ మినిట్స్ దీన్ని ఇలాగా ఈ జావని చక్కగా కొంచెం దగ్గరికి అయ్యే వరకు మరిగిస్తానండి. ఈ నవారా రైసు జావ రాగి జావలా ఉంటుందండి కలర్ అదిని. చూసారు కదా, ఇంకా బాయిల్ అయితే అయిపోతుంది. ఓకేనండి, జావ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేస్తాను. జావ అయితే ఇలా దగ్గరికి అయిపోయిందండి. నవారా రైస్ జావ దగ్గరికి అయ్యింది. సో నేను దీన్ని ఇప్పుడు గ్లాస్లో తీసుకుంటానండి. చూసారు కదా, ఇది రాగి జావలా ఉంది కదండి. సో దీనివల్ల మనకి చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉన్నాయండి. నేనైతే వీక్లీ టూ టైమ్స్ తీసుకుంటానండి. రిమైనింగ్ డేస్లో కొర్రలు, సామెలు, ఊదలు, ఇలా అంటి కొర్రలు, రకరకాల జావలు తీసుకుంటాను. సో ఇదైతే నేను ఎర్లీ మార్నింగ్ తీసుకుంటానండి. సో డేలో ఒకసారి మాత్రమే తీసుకోవాలండి నవారా రైసు. ఓకేనండి. సో నీకు మీకు హెల్త్ బెనిఫిట్స్ ఏంటో అనేది కూడా చెప్పాను. ఓకేనండి, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఓకేనండి, బై అండి.